ధనుర్మాసం ప్రారంభమైంది. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరులోని పలు ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి. ఆలయాల్లో భక్తులు తిరుప్పవై పఠించారు. గోదాదేవికి ఎంతో ఇష్టమైన ధనుర్మాసం ప్రారంభమైన నేపథ్యంలో వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరులోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో గోదాదేవికి విశేష అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. భక్తులు తిరుప్పవై పఠించారు. జనవరి 14వ తేదీ వరకు ప్రతిరోజు తిరుప్పవై జరుగుతుందని అర్చకులు తెలియజేశారు.
குலத்தோ உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறையொன்றும் இல்லாத கோவிந்தா உந்தன்னோடு வரவே நமக்கு இங்கு வலிக்க வழியாதோ. கூரே கொடுத்த நந்தகோபன் குமரன் ஏறாத கண்ணியாயாஸ்து வெங்கடேசாய மங்களம். பூர்வ பல்குண்யாம் துளசி கானனோத்பவாம் சூரியதாமிதி வை முனிః அஸ்தி கிஞ்சன்ம భవద్భిరపి పద్మైశ్చ సమజ్జైశ్చ నామమిః తేషాం శేషనగా వైఖానస మునిశ్రేష్ఠ పూజితాయ నమో నమః. సింహాచల నివాసాయ శ్రీమంతప్రదాతే చ విశ్వతీర్థాగహారిణే తీర్థస్వామి సరస్నాథ జనాభీష్టప్రదాయినే కుమారధారికా వాస సందాభీష్ట.